మంచు విష్ణు కన్నప్ప టీజర్ ఇప్పుడు సోషల్ మీడియాలో దుమ్ము లేపేస్తుంది. డార్లింగ్ ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుషి అవుతున్నారు. టీజర్ మొత్తం ఎలా ఉన్నది కూడా పట్టించుకోవడం లేదు. ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ సంబరపడుతున్నారు. ప్రభాస్ I షాట్ను ఓ సెకండ్ పాటు కూడా చూపించలేదు. కానీ ఫ్యాన్స్ మాత్రం ఆ షాట్ను తెగ వైరల్ చేసేస్తున్నారు. ఇప్పుడు ట్విట్టర్ మొత్తం ప్రభాస్ I shot trend అవుతుంది. కన్నప్ప టీజర్ ఇప్పుడు నేషనల్ వైడ్గా ట్రెండ్ అవుతుంది.
ఈ టీజర్ మొత్తంలో కాజల్ అగర్వాల్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, శరత్ కుమార్ ఇలా అందరినీ చూపించారు. ఇక ఈ టీజర్ చూస్తుంటే విజువల్ ట్రీట్ మాత్రం పక్కా అనిపిస్తుంది. కొన్ని షాట్స్ హైలైట్ అనిపించేలా ఉన్నాయి. కానీ కన్నప్పలో ఇలాంటి యాక్షన్ సీక్వెన్స్లు ఏంటి అని అంతా అనుకుంటున్నారు. ఇది తాను రాసుకున్న వర్షన్ అని కన్నప్ప వరల్డ్ అంటూ మంచు విష్ణు మాట్లాడిన మాటలు కూడా వైరల్ అవుతున్నాయి. చూస్తుంటే కన్నప్పని కొత్త యాంగిల్లో ప్రెజెంట్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఇక ఈ చిత్రం నుంచి అప్డేట్లు వరుసగా వస్తాయని విష్ణు తెలిపాడు. ఈ నెల తర్వాత వచ్చే నెల నుంచి ప్రతి సోమవారం నుంచి ఓ అప్డేట్ వస్తుందని, ఇకపై కన్నప్ప సోమవారం అవుతుందని చెప్పుకొచ్చాడు. కన్నప్ప మైథాలజీ కాదని, ఇది మన చరిత్ర అని చెప్పుకొచ్చారు. చరిత్రను అందరూ మర్చిపోతున్నారని, కన్నప్పతో మళ్ళీ అందరికీ గుర్తు చేయాల్సిన అవసరం ఉందని శరత్ కుమార్ ఈ ఈవెంట్లో మాట్లాడాడు. శివుడు పర్మిషన్ ఇచ్చాడని, ఆయన ఆజ్ఞతోనే సినిమాను ముందుకు తీసుకొచ్చానని మోహన్ బాబు, విష్ణు తెలిపారు.